శ్రీరామరక్షాస్తోత్రం. ఓం అస్య శ్రీరామరక్షాస్తోత్ర మంత్రస్య బుధకౌశిక ఋషి శ్రీ సీతారామచంద్రో దేవత అనుష్టుప్ ఛందః సీతాశక్తి శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామ రక్షాస్తోత్ర జపే వినియోగః. అథ ధ్యానం. ధ్యాయే రాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసో వసానం నవకమలదళ స్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖకమల విలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దధత మురుజటామండలం రామచంద్రం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం ధ్వాత్వా నీలోత్పల రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటాముకుటమండితం సాసితూర్ణధనుర్బాణ పాణిం రక్తం చరాంతకం స్వలీలయా జగత్రాతుమావిర్భూత మజం విభుం రామరక్షాం పఠేత్ప్రాజ్ఞః పాపఘ్నిం సర్వకామదాం శిరో మే రాఘవः పాతు ఫాలం దశరథాత్మజः కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియः శృతే ఘ్రాణం పాతు మకత్రాత ముఖం సౌమిత్రివత్సలः జిహ్వాం విద్యానిధిः పాతు కంఠం భరత నందితः స్కంధౌ దివ్యాయుషు పాతు భుజౌ భగ్నేశ కార్ముకः కరౌ సీతాపతిः పాతు హృదయం జామదగ్ధ్యుజిత్ మధ్యం పాతు ఖరధ్వంసి నాభిం జాంబవదాశ్రయः సుగ్రీవేశः కటే పాతు సంఖ్యని హనుమత్ప్రభు ఊరు రఘుత్తమः పాతు రక్షः కుల వినాశకృత్ జానుని సేతుకృత్ పాత్ జంఘే దశముఖాంతకः పాదౌ విభీషణ శ్రీధः పాతు రామో అఖిలం వపుః. ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతి పఠేత్ స చిరాయు సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్. పాతాళ భూతల వ్యోమచారిణస్మద్మచారిణः న ద్రష్టుమపి శక్తాస్తే రక్షితం రామనామభిः. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వాస్మరన్ నరో న లిప్యతే పాపైర్భుక్తిం ముక్తిం చ విందతి. జగత్ జైత్రైకమంత్రేణ రామనామ్నాభిరక్షితం యః కంఠే ధారయేత్తస్య కరస్థా సర్వసిద్ధయः. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాజ్ఞः సర్వత్ర లభతే జయమంగళం. ఆదిష్టవాన్ యథా స్వప్నే రామరక్షామిమాం హరః తథా లిఖితవాన్ ప్రతః ప్రబుద్ధ బుధకౌశికः. ఆరామः కల్పవృక్షాణాం విరామः సకలాపదాం అభిరామ స్త్రీలోకానాం రామः శ్రీమాన్ సనః ప్రభు. తరుణో రూపసంపన్నో సుకుమారో మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణాజినాంబరౌ ఫలమూలాశనౌ దాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ రక్షः కుల నిహంతారౌ త్రాయేతాం నో రఘోత్తమౌ.
అత్త సజ్జ ధనుషా విషుస్పృశా వక్షయాశు గనిషంగ సంగినౌ రక్షణాయ మమ రామలక్ష్మణావగ్రతః పథి సదైవ గచ్చతాం. సంనందః కవచీ ఖడ్గీ చాపబాణధరో యువ గచ్చన్ మనోరథాన్నశ్చ రామః పాతు సలక్ష్మణః. రామో దాశరథీశూరో లక్ష్మణానుచరో బలి కాకుత్సః పురుషః పూర్ణః కౌసల్యేయో రఘుత్తమః వేదాంతవేద్యో యజ్ఞేశः పురాణ పురుషోత్తమః జానకీ వల్లభः శ్రీమాన్ అప్రమేయ పరాక్రమः. ఇత్యేతాని జపన్ నిత్యం మద్భక్తः శ్రద్ధయాన్వితः అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయः. రామం దూర్వాదల శ్యామం పద్మాక్షం పీతవాససం స్తువంతి నామభిర్దివ్యైర్నతే సంసారిణో నరాః. రామం లక్ష్మణ పూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథ తనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి శ్రీరామచంద్ర చరణౌ వచసా గృహ్ణామి శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామి రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాణ్యం జానే నైవ జానే న జానే. దక్షిణే లక్షణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భర్జనం భవబీజానాం మార్జనం సుఖసంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. రామో రాజమణి సదా విజయతే రామం రమేశం భజే రామేణాభిహత నిశాచర చమూ రామాయ తస్మై నమః. రామాన్నాస్య పరాయణం పరతరం రామస్య దాసోహం స్పృహం రామే చిత్తలయ సదా భవతు మే భో రామ మాముద్ధర. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.